అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు చుక్కల అమావాస్య. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఇప్పుడు చుక్కల అమావాస్య వ్రత కథ గురించి తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు చుక్కల అమావాస్య వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులందరూ కూడా సుత మహామునిని ఈ వ్రతం గురించి అడుగుతారు. స్త్రీలు తరించడానికి ఏదైనా వ్రతం ఉంటే వివరించండి అంటూ సవినయంగా అడుగుతారు. దానికి సుత మహాముని చిరునవ్వుతో, ఓ మహామునులారా, మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా బాగుంది. ఇది మీకే కాదు, సకల మానవులందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి గొప్ప ప్రశ్న. మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఉంది. ఇది ఒక పెద్ద గొప్ప వ్రతం కాబట్టి ఈ వ్రతం పేరు చుక్కల అమావాస్య. పూర్వం ఇదే అనుమానం పార్వతీదేవికి వచ్చింది. పరమేశ్వరుణ్ణి అడిగింది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా తెలియజేశాడు. అదే ఇప్పుడు మీకు నేను ఆ వృత్తాంతం గురించి చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వం దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సౌందర్యవతి, గుణవతి. అంతేకాదు ఆమె మహాపతివ్రత కూడాను. అయితే వారికి అనుభవించడానికి అన్నీ ఉన్నప్పటికీ లేనిదంటూ ఏదీ లేదు. అయితే ఒకే ఒకటి ఉంది, అదే సంతానం. పరమేశ్వరుడికి ఎన్నో రకాలుగా పూజలు చేసేవారు. దేవశర్మ పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తూ ఉండగా అతని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగాడు. దానికి దేవశర్మ ఇలా కోరుకున్నాడు. ఓ పరమేశ్వర మహేశ్వర, పుత్ర సంతానం లేనటువంటి మాకు పుత్రుణ్ణి ప్రసాదించమంటూ స్వామిని వేడుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు వారి కోరిక ప్రకారం ఇలా అన్నాడు. బుద్ధిమంతుడైనటువంటి అల్ప ఆయుష్కుడు కావాలా, లేదా బుద్ధిహీనుడైనటువంటి దీర్ఘాయుష్వంతుడు ఉండేటటువంటి పుత్రుడు కావాలా అని ప్రశ్నించాడు. దానికి ఆ దేవశర్మ బుద్ధిమంతుడైనటువంటి పుత్రుడు కావాలి అని చెప్పి కోరుకుంటాడు. దానికి పరమేశ్వరుడు తదాస్తు అంటూ దీవిస్తాడు. కొంతకాలానికి దేవశర్మ భార్య గర్భం ధరించి 10వ మాసంలో పండంటి కొడుకును కంటుంది. తర్వాత అతనికి సుశర్మ అని పేరు పెట్టి ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. శుక్లపక్ష చంద్రుడి వలె ఆ పిల్లవాడు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ ఉంటే ఆ పుత్రుని చూసి తల్లి తనలో తాను దుఃఖిస్తూ ఉండేది.
దేవశర్మ కుమారుడికి ఉపనయనం చేయిస్తాడు. తర్వాత సుశర్మ అల్పాయుష్కుడని తెలిసి ఎవరూ కూడా అతనికి పిల్లను కూడా ఇవ్వలేదు. ఇక దేవశర్మ దంపతులు ఎంతగానో బాధపడుతూ విచారించి ఒక పేద పిల్ల తల్లిదండ్రులకు కొంత ధనాన్ని ఇచ్చి కుమారుడికి వివాహం చేస్తారు. భర్త జన్మ రహస్యం తెలిసినటువంటి ఆ పిల్ల ప్రతిదినం గౌరీదేవికి భక్తి శ్రద్ధలతో అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉండేది. అయితే ఒకనాడు అనుకోకుండా సుశర్మ మరణిస్తాడు. అతని మరణానికి అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక సుశర్మ భార్య తల్లిదండ్రులు అతడి శవంపై పడి ఏడుస్తూ ఉంటారు. అయితే ఆమె గౌరీదేవికి విపరీతమైనటువంటి భక్తురాలు కాబట్టి అతని భార్య ఏడవడం చూడలేక కరుణామయి అయినటువంటి ఆ పార్వతీదేవి ఆమెను పైకి లేపుతుంది. తన కొంగుతో కన్నీరు తుడిచి, అమ్మ, విధిని ఎవరు కూడా దాటలేరు. అలాగే నీవు పూర్వజన్మలో నీ స్నేహితురాలతో కలిసి చుక్కల అమావాస్య వ్రతాన్ని చేశావు. కానీ ఉద్యాపన మాత్రం చేయలేదు. అందువల్ల నీకు వైధవ్యం కలిగింది. కాబట్టి నీవు బాగా ఆలోచించి వ్రతాన్ని ఆచరించావు, నిజమే, ఒప్పుకుంటాను. ఏ వ్రతమైనా కానీ మొదలుపెట్టి మధ్యలో విడిచిపెట్టకూడదు. కాబట్టి నీవు ఆ వ్రతాన్ని సంపూర్ణం చేయాలి. వ్రతాన్ని సంపూర్ణం చేయకపోతే ఇలాంటి దుఃఖాలే కలుగుతాయి. పగటిపూట భోజనం చేయకూడదు, వ్రతం సగం చేయకూడదు. కాబట్టి నీ వ్రతం చేసి ఉద్యాపనం చేస్తే నీ భర్త మరల తిరిగి జీవిస్తాడు అని చెబుతుంది. ఆ మాట వినగానే సుశర్మ భార్య లేచి తలంటు స్నానం చేసి నియమనిష్టలతో చుక్కల అమావాస్య వ్రతాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి ఆ పుణ్యం గౌరీదేవికి దారపోస్తుంది. వెంటనే చనిపోయినటువంటి ఆమె భర్త లేచి కూర్చుంటాడు. తల్లిదండ్రులు, భార్య ఎంతో సంతోషిస్తారు. అలాగే ఇరుగు పొరుగు బంధువులందరూ కూడా ఆశ్చర్యపోతారు. సుశర్మ భార్యను అందరూ కూడా వ్రత విధానం, ఉద్యాపనం గురించి తెలియజేయమని చెప్పి అడుగుతారు. ఆమె వారితో, ఓ పుణ్య స్త్రీలారా, ఆషాఢ బహుళ అమావాస్య రోజు దీపస్తంభ వ్రతం అంటే చుక్కల అమావాస్య వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతం వివాహం అయినటువంటి నుండి 9 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని నోచుకోవాలి. మొదటి సంవత్సరం చివరి సంవత్సరం దంపతులకు భోజనం పెట్టి చక్కగా దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఆ తర్వాత మిగతా ఆడవాళ్లకు తాంబూలాలు ఇవ్వాలి. ఇలా 9 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వెండి చుక్క, బంగారం చుక్క చేయించి వాటిని దీపస్తంభంతో సహా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఈ విధంగా నియమనిష్టలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి సంతాన సౌభాగ్యంతో సహా కైలాసానికి చేరుకుంటారని చెప్పి చక్కగా సుశర్మ భార్య అందరికీ కూడా ఈ వ్రతం గురించి, వ్రత ఆచరణ గురించి చెబుతుంది. ఇదే చుక్కల అమావాస్య వ్రత కథ అని చెప్పి శౌనకాది మహామునులందరికీ కూడా సుత మహర్షులు వారు తెలియజేస్తారు. ఇక ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవి యొక్క పూజ, లక్ష్మీదేవి కథల గురించి తెలుసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈరోజు ఈ పవిత్ర కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి లక్ష్మీ కటాక్షం కలిగి భోగభాగ్యాలతో సంతోషంగా ఉంటారు. మరి మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒకనాడు ఒక గాన సభను ఏర్పాటు చేస్తాడు. స్వామివారు ఏర్పాటు చేసినటువంటి ఆ గాన సభలో సంగీత గాన కోవిదులైనటువంటి నారదుల వారికి అవకాశం అక్కడ లభించలేదు. దాంతో అవకాశం లభించలేకపోయేసరికి నారదుల వారు చాలా బాధపడతారు. పైగా అదే సభలో తుంబురుడు సకల మర్యాదలు పొందడంతో నారదుల వారు మరింత అసూయ కోపానికి గురై వెంటనే శ్రీ మహావిష్ణువును కలవడం కోసం వైకుంఠానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగా చెలికత్తెలు నారదుల వారిని అడ్డుకుంటారు. వెంటనే నారదుల వారికి కోపం వస్తుంది. కనీసం లక్ష్మీదేవినైనా కలవాలని చెప్తారు. కానీ వారు మాత్రం నారదుల వారికి అస్సలు లోపలికి వెళ్ళడానికి అనుమతిని ఇవ్వలేదు. నారదుల వారికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. లక్ష్మీదేవిని ఇలా శపిస్తాడు. లక్ష్మీదేవి, నీవు గుడ్లగూబను వాహనంగా స్వీకరిస్తావు అని చెప్పి శపిస్తాడు. ఇక అదే సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి నారదుల వారి యొక్క గర్వాన్ని అణిచివేయాలని చెప్పి శాంతించమంటూ కోరుతాడు. దాంతో కోపాన్ని ఆపుకోనటువంటి నారదుల వారు కాసేపటికి శాంతిస్తాడు. కోపం అనేది ఎంతటి మనిషినైనా కానీ అది అధో పాతాళానికి తొక్కివేస్తుంది. కోపంలో మనిషి ఏం చేస్తున్నాడో తెలియక ప్రవర్తిస్తాడు. కాబట్టి అలాంటి కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలా నారదుల వారు కోపం తగ్గిన తర్వాత జరిగిందంతా తెలుసుకొని ఎంతగానో సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుల వారితో ఇలా అంటాడు. నారద, సంగీతం అనేది ఎవరి సొత్తు కాదు. సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి, అహంకారానికి దూరంగా ఉండాలి. అసలైనటువంటి సంగీతం ఏమిటో తెలుసుకో. సంగీతంలో అందరికంటే అధికుడైనటువంటి సంగీత విద్వాంసుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళు. అతని దగ్గర సంగీతాన్ని అభ్యసించమంటూ కోరుతాడు. ఇక నారదుల వారు అక్కడి నుండి సంగీతాన్ని అభ్యసించడానికి వెళ్తాడు. తీరా చూస్తే సంగీతాన్ని నేర్పించేది మరెవరో కాదు, గుడ్లగూబ. అతని పేరు లోకపతి. ఆయన దగ్గర కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క హితబోధ ప్రకారం నారదుడు లోకపతి అనేటువంటి గుడ్లగూబ దగ్గరకు వెళ్తాడు. అక్కడ వేల సంఖ్యలో శిష్యులు ఉండడం చూసి నారదుల వారు ఆశ్చర్యపోతారు. ఇక నారదుడు లోకపతి దగ్గరకు వెళ్ళగానే నారదుడికి చూసినటువంటి లోకపతి పరవశించిపోతాడు. తన వద్దకు సంగీతం నేర్చుకోవడానికి నారదుడు లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఆశ్చర్యపోయి ఎంతో సంతోషిస్తాడు. ఇక నారదుడు శాపం మాత్రం లక్ష్మీదేవి అనుభవించాల్సి వస్తుంది. ఇక పూర్వం ఒక నగరంలో వయసు పైబడినటువంటి ఒక జంట కాపురం ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతూ ఉండేవారు. కట్టుకోవడానికి కనీసం గుడ్డ ముక్కలు కూడా ఉండేవి కావు వారి దగ్గర. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు చిన్న గుడ్డ పేలికను ఒంటిపై కట్టుకొని బయటకు భిక్షాటనకు వెళ్ళేవారు. అలా ఒకనాడు భర్త భిక్షాటనకు వెళ్ళగా ఆ రోజు అతనికి ఎవ్వరూ కూడా ఏ పదార్థం పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాల గురించి చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటారు. అదే చెట్టుపై ఒక గుడ్లగూబ వారు చెప్పుకున్నటువంటి వారి కష్టాలన్నీ కూడా విని ఎలాగైనా కానీ వీరి కష్టాలను తీర్చాలని చెప్పి అనుకుంటుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊరిలోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. గుడ్లగూబ లక్ష్మీదేవి కోసం మాత్రమే ఎందుకు ఎదురు చూస్తూ ఉందంటే వారికి ఉన్నటువంటి కష్టాలకు, సమస్యలకు, అలాగే వారికి తప్పకుండా ప్రస్తుతం వారికి ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపేది లక్ష్మీదేవి అని చెప్పి గుడ్లగూబ అనుకుంటుంది. అలా అమ్మవారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది గుడ్లగూబ. ఒకనాడు శుక్రవారం వేళ లక్ష్మీదేవి ఊరిలోకి రావడానికి చూసి గుడ్లగూబ ఎంతో సంతోషిస్తుంది. అలా లక్ష్మీదేవి వెళ్తూ ఉంటుంది. లక్ష్మీదేవి వెళ్తున్నటువంటి మార్గాన్ని అనుసరిస్తూ వెళ్తుంది గుడ్లగూబ. ఇక లక్ష్మీదేవి ఒక ఇంట్లో అడుగు పెడదామని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ఇంటిపై మేడపైకి ఎక్కి అరుస్తూ ఉంటుంది గుడ్లగూబ. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తూ ఉండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలుగుతుంది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూస్తుంది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ జంటను లక్ష్మీదేవికి చూపిస్తుంది.
లక్ష్మీదేవి ఆ జంటను చూసి చలించిపోతుంది. వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో స్థిరంగా ఉంటానని చెప్పి అష్ట ఐశ్వర్యాలను సమకూరుస్తానని చెప్పి వారికి వరాన్ని ఇస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించినటువంటి గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబ శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటిస్తుంది. ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాల్లో ఉన్నవారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళ్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎవరైనా అత్యవసర పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ కనుక కనిపిస్తే జీవితంలో శుభకార్యాలు రాబోతున్నాయి అనడానికి గొప్ప సంకేతకంగా శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ఒక పట్టణం ఉండేది. అది కష్టసుఖాలకు నిలయమై ఉండేది. ఆ పట్టణంలో కేశవ భట్టు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. కేశవ భట్టు మహాదరిద్రుడు. భార్యా బిడ్డలను పోషించలేక అతను దేశాంతరాలకు వెళ్తాడు. ఆ విధంగా దేశాంతరాలకు వెళ్తూ ఉండగా అతనికి మధ్యలో ఒక అడవి అడ్డుగా వస్తుంది. అక్కడ కొంతమంది ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వారిని చూసినటువంటి కేశవ భట్టు సమీపంలో ఉన్నటువంటి చెరువులో స్నానం చేసి పూర్వకాలంలో కళింగ రాజ్యాన్ని విక్రమవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. విక్రమవర్మ ఎంతో గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ కూడా లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. తన దేశాన్ని చక్కగా అందంగా తీర్చిదిద్దాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉండేవాడు. విక్రమవర్మ పరిపాలనలో రాజ్యం సుభిక్షంగా ఉండేది. తాను నమ్ముకున్నటువంటి లక్ష్మీనారాయణులు ఆ రాజ్యాన్ని కాపాడుతున్నారని చెప్పి ఎప్పుడూ కూడా స్వామివారికి ప్రతి సంవత్సరం ఘనంగా ఉత్సవాలు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉండేవాడు. వాడవాడలా స్వామివారి కళ్యాణం ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉండేవాడు. దేశమంతా ఎప్పుడూ కూడా స్వామివారిని ఆనందంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ సంతోషంగా కాలం గడుపుతూ ఉండేవారు. అన్ని భోగభాగ్యాలు ఉన్నప్పటికీ విక్రమవర్మకి సంతానం లేకపోవడం ఎప్పుడు బాధాకరంగా ఉండేది. ఇక సంతానం కోసం రాజదంపతులు ఇద్దరు కూడా ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. కానీ ఫలితం లేకుండా పోతుంది. రోజులు అలా జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి విక్రమవర్మకు కలలో ఒక శిథిలమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అదేమిటనేది ఆ రాజుకు అర్థం కాదు. మరునాడు ఉదయం విక్రమవర్మ ఆ స్థానంలో ఉన్నటువంటి పురోహితుడిని పిలిచి తనకు వచ్చినటువంటి కల గురించి చెబుతాడు. ఆ కలకు అర్థం ఏమై ఉంటుందని చెప్పి అడుగుతాడు. పురోహితుడు కళ్ళు మూసుకొని ఆ రాజుతో ఇలా చెబుతాడు. రాజా, నీ కళ్ళల్లో కనిపించింది పురాతనమైనటువంటి లక్ష్మీనారాయణల వారి ఆలయం. ఇది మన దేశంలోనే ఎక్కడ ఉండే ఉంటుంది. నీవు ఆ ఆలయాన్ని తిరిగి చక్కగా కట్టిస్తానని చెప్పి మొక్కుకో, తప్పకుండా నీకు చక్కని సంతానం కలుగుతుందని చెబుతాడు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుందని చెప్పి ఆ రాజు అడగగా ఆ పండితుడు ఇలా చెబుతాడు. ఈ విషయం కొన్ని రోజుల్లో నీకే తెలుస్తుందని చెబుతాడు. ఇక విక్రమవర్మ పురోహితుడు చెప్పింది విని లక్ష్మీనారాయణల వారిని మనసులో ప్రార్థించి తనకు సంతానం కలిగితే ఆలయం మరలా చక్కగా కట్టిస్తానని చెప్పి మొక్కుకుంటాడు. అది జరిగిన కొన్ని రోజులకే మహారాణి గర్భవతి చక్కగా కుమారుణ్ణి ప్రసవిస్తుంది. అతనికి రామవర్మ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. కాలక్రమంలో ఆ రాజు లక్ష్మీనారాయణల వారికి ఇచ్చినటువంటి మాట గురించి మర్చిపోతాడు. ఒకనాడు ఒక గ్రామ అధికారి వచ్చి తన గ్రామంలో ఉన్నటువంటి పురాతన లక్ష్మీనారాయణల వారి యొక్క ఆలయాన్ని తిరిగి కట్టించాలని, దానికి ధనం కావాలని చెప్పి అడుగుతాడు. అలాగేనని అంటాడు. కానీ విక్రమవర్మ అతనికి ధనం మాత్రం ఇప్పిస్తాడు. కానీ అతనికి కలలో వచ్చినటువంటి స్వామి అమ్మవార్లకు ఇచ్చినటువంటి మాట గురించి మాత్రం అతనికి గుర్తుకు రాలేదు. అలా ఉండగా ఒకనాడు కొడుకు రామవర్మకు తీవ్రమైనటువంటి అనారోగ్యం వస్తుంది. రాజవైద్యులు అందరూ కూడా ఆ జబ్బు ఏమిటనేది కనిపెట్టలేకపోతారు. ఇక ఆ దేశానికి ఒక సాధువు వస్తాడు. మహామంత్రి ఆ సాధువును రాజమందిరానికి రప్పించి రాజకుమారుడు రామవర్మకు వచ్చినటువంటి అనారోగ్యం గురించి అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు మహారాజు విక్రమవర్మతో ఇలా చెబుతాడు. రాజా, నీ దేశంలో లక్ష్మీనారాయణల వారి యొక్క ఆలయం ఒకటి ఉంది. అక్కడ స్వామివారిని నీవు కనుక పూజిస్తే నీ పిల్లవాడిలో మార్పు వస్తుందని చెబుతాడు. విక్రమవర్మ మరునాడే బయలుదేరి లక్ష్మీగిరికి వెళ్ళి అక్కడ వేయించేసి ఉన్నటువంటి లక్ష్మీనారాయణల వారిని దర్శించి తిరిగి మరల ప్రయాణం అవుతాడు. ఇక చీకటి పడడంతో తన పరివారంతో సహా రాత్రి అక్కడే విశ్రమిస్తాడు. ఒక రాత్రి వేళ ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ అక్కడికి ఒక గుడ్లగూబ వచ్చి మహారాజు పక్కనే ఉంటుంది. ఎంతమంది భటులు ఉన్నా తన గుడారాల్లోకి ఆ యొక్క గుడ్లగూబ ఎలా వచ్చిందనేది ఆ రాజుకు అర్థం కాదు. ఇక ఆ గుడ్లగూబ రాజుగారి చేయి పట్టుకొని ముందుకు లాక్కొని వెళ్తూ ఉంటుంది. విక్రమవర్మ ఒక్కసారిగా భయకంపితుడై అవుతాడు. ఇక ఆ గుడ్లగూబ ఏదో చెబుతుంది అనుకుంటాడు. ఆ గుడ్లగూబ గుడారం నుండి బయటకు తీసుకువచ్చి ఆ రాజును అరణ్యంలోకి తీసుకొని వెళ్తుంది. రాజు ఏమీ అనకుండా దాని వెంట వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళగానే ఎదురుగా ఉన్నటువంటి గుడ్లగూబ పక్కనే ఉన్నటువంటి ఒక చెట్టు పైకి దూకి క్షణంలో మాయమవుతుంది. 2 అడుగులు ముందుకు వేసినటువంటి విక్రమవర్మకు అక్కడ ఒక అద్భుతం కనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం తన కలలో కనిపించినటువంటి లక్ష్మీనారాయణల వారి యొక్క శిథిల ఆలయం గుర్తుకు వస్తుంది. సందేహం లేదు, నా కలలో కనిపించింది ఈ ఆలయం, ఈ ఆలయమే అని చెప్పి మహారాజు వెంటనే ఆనాడు స్వామి అమ్మవారికి ఇచ్చినటువంటి మాటను గుర్తుకు తెచ్చుకుంటాడు. తనకు ఆలయాన్ని చూపించింది సాక్షాత్తు లక్ష్మీదేవి వాహనమైనటువంటి గుడ్లగూబే అని చెప్పి తెలుసుకుంటాడు. ఇక తిరిగి తన యొక్క నగరానికి వచ్చినటువంటి ఆ రాజు మహామంత్రికి జరిగినటువంటి విషయం అంతా చెబుతాడు. ఉదయమే అందరూ కూడా ఆలయం వద్దకు వెళ్తారు. మహారాజు ఆలయాన్ని వెంటనే తిరిగి కట్టిస్తాడు. తర్వాత నగరాన్ని చేరుకున్నటువంటి విక్రమవర్మకి కుమారుడు రామవర్మ పూర్తి ఆరోగ్యవంతుడై కనిపిస్తాడు. లక్ష్మీనారాయణల వారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకపోవడం వల్లే అనారోగ్యం కలిగిందని చెప్పి తెలుసుకుంటాడు. ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం తిరిగి కలిగినందుకు ఎంతో సంతోషిస్తాడు. ఇక రాజుగారి ఆజ్ఞ ప్రకారంగా లక్ష్మీనారాయణల వారి యొక్క ఆలయం అద్భుతంగా నిర్మింపబడుతుంది. అక్కడికి చేరుకోవడానికి చక్కని మార్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి ముహూర్తంలో లక్ష్మీనారాయణల వారి యొక్క మూర్తులు కూడా పునఃప్రతిష్ఠించబడతాయి. కొద్ది కాలంలోనే అది ఎంతో మహిమ కలిగినటువంటి పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందుతుంది. అక్కడ కొలువై ఉన్నటువంటి లక్ష్మీనారాయణల వారిని సేవించిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించేటువంటి గొప్ప అమృతమూర్తులుగా పేరు కూడా పొందుతారు. చూశారు కదండి మహాపవిత్రమైనటువంటి చుక్కల అమావాస్య వ్రత కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రత కథను వింటారో ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.